ఎంతసేపు?
కావద్దు, మన చేతిలో ఉందా? Okay, right.
ప్రకాశం జిల్లా కొమరోలు మండలం సూరావారిపల్లి గ్రామంలో శ్రీ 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 రంతు బాదుల్లా స్వామి మరియు పెద్దపీరయ్య స్వామి, రేణుకాసింహ స్వామి వారి కౌలు పీర్ల పండుగను పురస్కరించుకుని ఈ యొక్క సూరావారిపల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు సీనియర్స్ విభాగానికి ఏర్పాటు చేసి, ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా కంబైన్. గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్శల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 1401 అడుగు 5 ఇంచులు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 1358 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని సాధించిన వారు మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 1286 అడుగుల 8 ఇంచులు లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో దిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 616 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత 605 అడుగుల 10 ఇంచులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు మునిస్వామి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత 493 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. మొత్తం ఆ రెండు జతలకు కూడా 5,000 రూపాయలు చొప్పున, జతకు 5,000 రూపాయలు చొప్పున కన్సోలేషన్ బహుమతిని అందజేస్తున్నారు. ఎద్దుల యజమానులు పీర్ల చావిడి దగ్గరికి వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. బహుమతి దాతలు మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రైట్.